Hi friends, ఈ వీడియో కానీ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఇంకా మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం.
Fact number one.
మీరు నిద్రలో ఉండగా మీరు ఎదిగిపోతారు. అవును, మీరు విన్నది నిజం. మనం నిద్రపోతున్నప్పుడు మన స్పైన్ అనేది కొంచెం రిలాక్స్ అవుతుంది. దానివల్ల మనం ఉదయాన్నే లేవగానే మనం కొద్దిగా ఎత్తైనట్లు అనిపిస్తుంది.
Fact number two.
ఒక వ్యక్తి గుండె సుమారు మూడు కోట్ల అరవై లక్షల సార్లు కొట్టుకుంటుంది. అంటే మనం ప్రతి ఇయర్ మూడు కోట్ల సార్లు హార్ట్ బీట్ ని ఫీల్ అవుతున్నాం.
Fact number three.
అంతరిక్షంలో కూర్చోవడం అసాధ్యం. ఎందుకంటే అంతరిక్షంలో మన శరీరానికి బరువు అనేది ఉండదు. అందువలన మనం చైర్లో కూర్చున్నా కానీ మనం తేలుతూనే ఉంటాం, చైర్ అవసరం లేదు. ఆస్ట్రోనాట్స్ అయితే ఒక బెల్ట్ సహాయంతో అన్ని పనులు చేస్తూ ఉంటారు.
Fact number four.
పాములకు చెవులు ఉండవు, అయినా కానీ అవి వినగలుగుతాయి. అవును, పాములకు ప్రత్యేకంగా చెవులు లేకపోయినా ప్రతి ఒక్కదాన్ని గమనిస్తూ ఉంటాయి. ఎలా అంటే నేల నుంచి వచ్చే వైబ్రేషన్ బట్టి అవి ప్రతిదాన్ని గమనించగలవు. ఇవే వాటికి ప్రత్యేకంగా ఎలర్ట్ సిగ్నల్స్ లాగా పనిచేస్తాయి. కాబట్టి పాములు మిమ్మల్ని చూడకపోయినా మీ అడుగులను గమనించగలవు.
Fact number five.
మన శరీరంలోని రక్తనాళాల పొడవు ఏకంగా తొంభై ఆరు వేల కిలోమీటర్లు ఉంటుందంట. అవును, మీరు నమ్మకపోవచ్చు కానీ మన రక్తనాళాలతో ఏకంగా భూమిని రెండు సార్లు చుట్టి రావచ్చంట.
Fact number six.
జపాన్లో మీరు నిద్రపోతే మిమ్మల్ని గౌరవంగా చూస్తారంట. జపాన్లో ఇనమురి అనే సంస్కృతి ప్రకారం నిద్రపోతే దాన్ని ఒక గౌరవంగా భావిస్తారు. మీరు కంపెనీస్లో నిద్రపోతున్నా మిమ్మల్ని ఎవరూ ఒక మాట అనరు. అది ఒక డెడికేషన్తో చేస్తున్నట్టుగా మిమ్మల్ని పరిగణిస్తారు. అలాగే బాసెస్, కోవర్కర్స్ ఇలాంటి వాళ్ళు అర్థం చేసుకుంటారంట మిమ్మల్ని. ఎంత వింత కల్చరో కదా.